నమస్తే, ఎంఆర్ కేబుల్ టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్ చూద్దాం. మన ఆరోగ్యానికి దుస్తుల పరిశుభ్రత కూడా ముఖ్యం. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తులసిరెడ్డి నంద్యాల జిల్లా కేంద్రంలో టంబుల్ డ్రై క్లీనిక్ ప్రారంభం. ఎరువుల డీలర్లు, వ్యాపారులు యూరియా కృత్రిమ కొరత సృష్టించి అధిక ధరలకు విక్రయిస్తున్న వైనం పట్టించుకొని జిల్లాధికారులు, రైతన్న ఆవేదన. ఆళ్లగడ్డలో కేంద్రం నందు సహిత విద్యా ఉపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తున్న జయమ్మ ఉద్యోగ విరమణ ఘనంగా సత్కరించిన ఉపాధ్యాయులు. నంద్యాలలో ప్రధాన రహదారులు, ప్రధాన కూడలలో గోవుల సంచారంపై స్థానికులు తీవ్ర ఇబ్బందులు. అధికారులు వీటిపై చర్యలు తీసుకోండి. సరదా కాదు, తేడా వస్తే ప్రాణాల మీదకు. మైనర్లు బైక్ డ్రైవింగ్తో ఇబ్బందులు. ప్రమాదాలకు గురి కావద్దు, ట్రాఫిక్ పోలీస్ హెచ్చరికలు. ఆళ్లగడ్డలో దొంగల బీభత్సం సృష్టించారు. ఇంటికి తాళం వేశారు. దొంగలు నగదు, బంగారు చోరీ, లబోదిబో అంటూ పోలీస్ స్టేషన్ కు పరుగులు. పరిశీలిస్తున్న పోలీసులు. రంగులు, నిల్వ మాంసంతో తయారీ నాణ్యతా ప్రమాణాలు, హోటల్ డబ్బులు ఇచ్చి జబ్బులను ఆహ్వానిస్తున్న ఆహార ప్రియులు, నిబంధనల ఊసే కరువు, పత్తలేని ఫుడ్ సేఫ్టీ విభాగం. శ్రీశైలం మల్లన్న సేవలో ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ ఘనంగా స్వాగతం పలికిన ఆలయ అధికారులు వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు. మారుతున్న కాలానికి అనుగుణంగా మనిషి జీవిత విధానం కూడా మారుతుందని, మన ఆరోగ్యానికి మంచి ఆహారం ఎంత అవసరమో మనం ప్రతిరోజు ధరించే దుస్తుల పరిశుభ్రత కూడా అంతే ముఖ్యమని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి చెప్పారు. ఆదివారం నంద్యాల జిల్లా కేంద్రంలో రాజ్ టాకీ సమీపంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నూతనంగా ఏర్పాటు చేసిన టంబుల్ డ్రై క్లీనింగ్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ, టంబుల్ డ్రై కంపెనీ అంతర్జాతీయ సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంచి పేరుందని ఆయన చెప్పారు. ఈ కంపెనీ ప్రపంచంలోని ఐదు వందల యాభై నగరాలలో సుమారు పదమూడు వందల షోరూమ్స్ ఏర్పాటు చేశారని ఆయన చెప్పారు. ప్రపంచంలోని టాప్ టెన్ కంపెనీలలో టంబుల్ డ్రై ఐదవ స్థానంలో ఉందని తులసిరెడ్డి పేర్కొన్నారు. సాధారణంగా మన దుస్తులను సాధారణ డ్రై క్లీనింగ్లకు ఇస్తే ఖరీదైన దుస్తులు పడిపోయే అవ- పాడైపోయే అవకాశాలు ఎక్కువ అని, కానీ ఆధునిక టెక్నాలజీ రూపుదిద్దుకున్న టంబుల్ డ్రై క్లీనింగ్ అలాంటి సమస్యలు లేవన్నారు. హైజీన్ పద్ధతిలో దుస్తులు శుభ్రం చేయడంతో దుస్తులు త్వరగా పాడైపో పోవడం జరగదని తులసిరెడ్డి చెప్పారు. నంద్యాల పట్టణంలో ఏర్పాటు చేసిన ఈ టంబుల్ డ్రై క్లీనింగ్లో సాధారణ దుస్తులతో పాటు స్టీమ్ ఐరన్ అందుబాటులో ఉందని ఆయన చెప్పారు. దుస్తులతో పాటు sports shoes, leather shoes, curtains, carpets, bags, చిన్నారుల ఆటబొమ్మలు హైజీన్ విధానంలో శుభ్రపరచడం జరుగుతుందని తులసిరెడ్డి తెలిపారు. నంద్యాల జిల్లా కేంద్రంలో టంబుల్ డ్రై క్లీన్ ఏర్పాటు నిర్వాహకులు కాశీం రెడ్డి, రుక్మిణిలను ఆయన అభినందించారు. తమ వినియోగదారులకు మెరుగైన సేవలు అందించడంలో భాగంగా డోర్ డెలివరీ సేవలు అందుబాటులో ఉన్నాయని వారు చెప్పారు. తమ సేవలను నంద్యాల చుట్టుప్రక్కల ప్రాంతాల ప్రజలు వినియోగించుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో చంద్రమౌళీశ్వరరెడ్డి, తిరుపతి రెడ్డి, మహేశ్వరరెడ్డి, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
సునీత.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నంద్యాల పట్టణంలో ఈ టంబుల్ డ్రై డ్రై క్లీనర్ షాప్ను చేయడం జరిగింది. ఇది లేటెస్ట్ మోడల్లో ఫ్రాంచైజ్ తీసుకొని మన నంద్యాల మండలం భీమవరం గ్రామ కాపస్తులు సునీత, కాసిం రెడ్డి వీళ్ళంతా ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. ఇది అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే బయట ఈ పెట్రోల్, ఈ కెమికల్స్ అన్ని వాడి బట్టలు డ్యామేజ్ కాకుండా డ్యామేజ్ అవుతాయి. ఇక్కడ ఈ కొత్త అధునాతనమైన టెక్నాలజీ ద్వారా బట్టలు డ్యామేజ్ కాకుండా ఈ టంబుల్ డ్రై క్లీనర్స్ అనేది కొత్తగా ఓపెన్ చేయడం ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీన్ని నంద్యాలపట్నం ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇక్కడ ఖద్దరు అన్ని ఆల్ టైప్స్ ఆఫ్ క్లాత్స్ ఇంటికే వచ్చి ఇంటికే వచ్చి తీసుకొని మళ్ళీ డెలివరీ ఇస్తారు. ఇదే ఇది అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఇది మన శ్రీనివాస ఆప్టికల్స్ పక్కన ఆ, షాపు ఉంది. దీన్ని అందరూ సద్వినియోగం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.
ఈ రోజు మా పెద్దనాన్న తులసిరెడ్డి పెద్దనాన్న చేతుల మీదుగా మా టంబుల్ డ్రై అనేది స్టార్ట్ అయింది. ఇది స్టార్ట్ చేయడానికి ముద్దే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా మంది డ్రై క్లీనింగ్ పెట్రోల్ వాడి చాలా మందికి స్కిన్ ప్రాబ్లమ్స్ రావడము, తర్వాత క్లాత్ అనేది లైఫ్ లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో దాని నుండి మంచిగా ఇప్పుడు ఉన్న జనరేషన్స్కి హెల్దీగా వాళ్ళకి బట్టలు ఐరన్ చేయడం కానీ, లాండ్రీ కానీ, షూస్ కానీ, వాషింగ్ కానీ అన్నీ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంటి దగ్గరికి వచ్చి మేము పికప్ తీసుకుంటున్నాము, డెలివరీ చేస్తున్నాము. ఇంకోటి, మీ బట్టలకి ఏవైనా మరకలు ఉన్నా కూడా మేము ఫ్రీగా స్టెయిన్ రిమూవల్ చేస్తున్నాము. సో మీరు అందరూ, షూ క్లీనింగ్ ఉంది మా దగ్గర. మేము అన్ని మీకు లెదర్ షూ, అన్ని రకాల ఫెసిలిటీస్ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఇది ఈరోజు మా పెద్దనాన్న స్టార్ట్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.
యూరియా కొరత రైతులను కలవరపెడుతోంది. పంటకు వేయడానికి అవసరం మేరకు సరుకు అందుబాటులో లేదు. ఇదే అదునుగా కొందరు వ్యాపారులు ధర పెంచి విక్రయిస్తున్నారు. మరికొందరు పురుగు మందులు అంటకట్టి సొమ్ము చేసుకుంటున్నారు. నంద్యాల జిల్లాలోని మండలాల్లో సుమారు సాగుకు అధికారులు కార్యాచరణ సిద్ధం చేశారు. యూరియా కొనుగోలు భారంగా మారిందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వారం రోజులుగా యూరియా నలభై ఐదు కిలోల బస్తా నాలుగు వందల యాభై ఐదు వందల వరకు విక్రయిస్తున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో కొనుగోలు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. కొందరు ప్రైవేట్ వ్యాపారులు నాలుగు వందల డెబ్బై నుంచి ఐదు వందల వరకు విక్రయిస్తున్నారు. కొన్ని దుకాణాల్లో ఇతర మందులు అంటకడుతున్నారు. వరి సాగు చేస్తున్నారు. గ్రామ సచివాలయాల్లో యూరియా అందుబాటులో లేకపోవడంతో రైతులు ప్రైవేట్ వ్యాపారులను ఆశ్రయిస్తున్నారు. కొందరు ఇష్టానుసారం అధిక ధరకు అమ్ముతున్నారు. రైతులు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. పంట పండిన తర్వాత కనీసం పంటకు గిట్టుబాటు ధర కూడా కల్పించారు. ఇక్కడ చూస్తే ఏమో అధిక ధరకు యూరియా కొనాల్సిన పరిస్థితి నెలకొంది. అధికారులు మాత్రం ప్రకటనలకు యూరియా కొరత లేదు, ఎలాంటి ఇబ్బందులు లేవని చెబుతున్నారు. మాటల వరకే అయితే ఇక్కడ చూస్తే మాత్రం ప్రైవేట్ డీలర్ రైతుల నుంచి దోపిడీ చేస్తున్నారు. ఒక బస్తాను వెయ్యి రూపాయల పైన కొనాలి అంటే ఏమిటి పరిస్థితి అంటూ రైతన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డీలర్లు మాత్రం మేము నష్టపోవాలన్నా వెళ్లి అధికారులను అడగండి అంటూ డీలర్లు రైతులను నిందిస్తున్నారు.
శ్రీనివాసులు.
ఎన్ని ఎకరాలు ఇస్తారు?
ఎనిమిది ఎకరాలు.
ఉం.
చాలా ఇబ్బందిగా ఉంది మాకు ఏరియా. రైతులకు అందడం లేదు. అంతా పెద్ద పెద్దలకి వెళ్ళిపోతుంది. ఒకటి రెండు ఇస్తున్నారు రైతు భరోసాలలో. అవి చల్లకాలంటే ప్రయర్లు అయిపోయినాక ఇచ్చామంటున్నారు, మళ్ళీ వచ్చినప్పుడు ఇచ్చామంటున్నారు. మళ్ళీ ఇస్తారు, మా కోటల్లో అయిపోతుంది చల్లకడం. ఏం చేయాలి? అంగళ్ళకి పోతే వాళ్ళు లింకు తీసుకోవాలంటున్నారు. లింకు తీసుకోవాలంటే వెయ్యి రూపాయలు రెండు వేలు ఖర్చు వస్తుంది మాకు. గిట్టుబాటు ఉండదు, గిట్టుబాటు ధర ఇయ్యరు మాకు,
ఇక్కడ వచ్చే రెండు రేట్లు ఎక్కువ, షాపులు బంగ పోయి తిరగాల్సి వస్తే షాపులు చుట్టూ తిరగాల్సి వస్తుంది.
రేట్లు ఎక్కువ. అదే పనులు ఇడిచిపెట్టి తిరగాల్సింది వస్తుంది మాకు.
ఈడ వచ్చి రేట్ చెప్తారు, ఆడ వచ్చి
ఎందుకు కొరత లేదు? బ్రహ్మాండంగా కొడుతుంది. ఏడ ఇయ్యడమే లేదు మాకు, రైతు భరోసాలో అందడమే లేదు.
కంపెనీలు మాకు ఏ లింకు లేనిది అసలు ఇవ్వడమే లేదు. ఒకవేళ జింకు కానీ దుబ్బు గుళికలు కానీ ఇటువంటి ఏ ఒకటి తీసుకోవాలంటున్నారు. అది మాకన్నా క్యాన్సిల్ చేసి మొత్తం సొసైటీలకు ఇచ్చేయరు. రైతు బాగుపడతాడంటే రైతు బాగుపడేది మాకు కావాల్సింది. లేదా సొసైటీలు క్యాన్సిల్ చేసి మాకు అంగళ్ళకి ఇస్తే మేమే నీట్గా రైతులకు ఇస్తాము. అధికారులకు చెప్పినాము, అధికారుల దేవుని మాదేముందని వాళ్ళు అంటున్నారు, అయ్యోళ్ళు అని వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడు లింకుల వల్ల రైతులు
లింకు వలన రైతు నష్టపోతాడు, అయినా తప్పడం లేదు, ఏం చేస్తాం? వాళ్ళు యూరియా కోసం పాపం తీసుకుపోతున్నారు,
నష్టపోతాడు కదా రైతు.
నష్టపోతారు, కంపల్సరీ నష్టపోతారు.
ఈ విషయం అధికారులకు తెలుసా?
అధికారులకు తెలుసు, అందరికీ తెలుసు, లింకులు ఉన్నాయి.
రైతు నష్టపోతాడు లింకులు ఉండకుంటే అని చెప్పి.
అధికారులకు అందరికీ తెలుసు, లింకులు లేనిది కంపెనీవాడు ఇవ్వడం లేదు. ఆ కంపెనీ ఒకవేళ మేము వద్దన్నామనుకో యూరియా క్యాన్సిల్ చేస్తున్నాడు, దానికోసం తీసుకోవాల్సి వస్తుంది. రైతులు కూడా కంపల్సరీ లింకు తీసుకుంటేనే మేము యూరియా ఇచ్చేది మేము కూడా చెప్తున్నాము. రైతు నష్టపోతాడు, ఖర్చులు పెరుగుతున్నాయి.
మీరు ఎంత?
యూరియా మామూలుగా రేటు రెండు వందల అరవై ఐదు, లింకు జింకు ఆరు వందలు, దుబ్బు గుళికలైనా ఆరు వందలు, నానో డిఏపి కానీ నానో యూరియా కానీ వల్ల ఐదు వందలు ఐదు వందల యాభై అమ్ముతున్నాము.
లింకు అంటే ఒక ఖర్చు వస్తుంది దగ్గర.
వెయ్యి రూపాయలు కంపల్సరీ ఖర్చు వస్తుంది. కానీ అవి కూడా ఉపయోగపడేటివే. కానీ ప్రస్తుతానికి వాళ్ళు ఏమంటున్నారు, రైతు మాకు వల్ల ఏం పనింది, ఉత్త యూరియా అని అంటున్నారు.
ఆళ్లగడ్డలో కేంద్రం నందు సహిత విద్యా ఉపాధ్యాయురాలిగా విధులు నిర్వహిస్తున్న శ్రీమతి సిహెచ్ జయమ్మ ఉద్యోగ విరమణ చేశారు. ఈ సందర్భంగా నంద్యాలపట్నంలోని రామకృష్ణ డిగ్రీ కాలేజ్ వివేకానంద ఆడిటోరియంలో తోటి సహిత విద్యా ఉపాధ్యాయులు అందరూ సమగ్ర శిక్ష విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉద్యోగ విరమణ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మొట్టమొదటిసారిగా రెండు వేల ఏడవ సంవత్సరంలో సహిత విద్యా ఉపాధ్యాయురాలుగా విధులు చేపట్టి ఈరోజు ఉద్యోగ విరమణ సందర్భంగా ఘనంగా సన్మాన సభ ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. గత విద్యా సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఉత్తమ సహిత విద్యా ఉపాధ్యాయులుగా అవార్డు పొందినారు. విధుల పట్ల అంకిత భావం, అధికారుల పట్ల వినయ విధేయతలు, సేవా తత్పరత కలిగినటువంటి శ్రీమతి సిహెచ్ జయమ్మ తోటి సహిత విద్యా ఉపాధ్యాయులకు ఆదర్శంగా నిలిచారు. ఈ సందర్భంగా పదవీ విరమణ చేసిన సందర్భంగా ఘనంగా సన్మానించడం జరిగింది.
ఈరోజు ఆళ్ళగడ్డలో పని భవితా సెంటర్లో పనిచేస్తున్నటువంటి ఐఈఆర్పి శ్రీమతి జయమ్మ గారు రిటైర్మెంట్ ప్రోగ్రామ్ ఇది. మన జిల్లాలో ఇరవై తొమ్మిది భవితా సెంటర్లు ఉన్నాయి. ఆ భవితా సెంటర్లలో మనం చిల్డ్రన్స్ విత్ స్పెషల్ నీడ్స్ విద్యార్థులకు విద్యను అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మనం హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ కావచ్చు, లేకపోతే ఫిజియోథెరపిస్టుల ద్వారా వారికి వైద్యం అందించడం కావచ్చు, రకరకాల కార్యక్రమాల ద్వారా మనం ఆ స్పెషల్ నీడ్స్ విద్యార్థులకు కూడా సమానమైనటువంటి అవకాశాలు కల్పించడంలో భాగంగా ఏర్పడినటువంటి ఈ భవితా సెంటర్లలో పనిచేసినటువంటి శ్రీమతి జయమ్మ గారు ముప్పై ఒక్క సంవత్సరాలు తన సర్వీస్ను అందించి చాలామంది పిల్లలకు, ఈ స్పెషల్ నీడ్స్ ఉన్నటువంటి పిల్లలకు విద్యను అందించడం జరిగింది. అంకిత భావంతో పనిచేసినటువంటి శ్రీమతి జయమ్మ గారు తన ఉద్యోగ విరమణ తర్వాత జీవితాన్ని ఆయురారోగ్యాలతో కొనసాగించాలని కోరుకుంటున్నాను.
గౌరవనీయ గౌరవనీయులైన I coordinator సార్కి, అలెస్కో సార్ గారికి, అసిస్టెంట్ I coordinator sir గారికి, ఎంఈఓ సార్ గారికి నా హృదయపూర్వక వందనాలు. నేను ఇంత ముందుకు అంగన్వాడీగా ఫస్ట్ పనిచేసినాను. తర్వాత ఎన్జిఓస్ దాంట్లో ఒక మూడు సంవత్సరాలు పనిచేసినాను. తర్వాత ఐఆర్టీగా రెండు వేల ఏడులో జాయిన్ అయినాను. ఈ ఫీల్డ్లో నాకు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
సుమారుగా ఒక పదకొండు పదహైదు సంవత్సరాల దాకా పనిచేసినాను ఐఆర్టీ టీచర్గా. టోటల్గా ముప్పై ఒక్క సంవత్సరాలు సార్. ఇంత ఏం సార్? తర్వాత నాది రెండు వేల ఇరవై ఐదు పంతొమ్మిది వందల అరవై ఐదు జూలై ఇరవై ఐదవ తేదీన జన్మించినాను. ఇప్పుడు అరవై సంవత్సరాలు పూర్తయినది. ఇప్పుడు నాది రిటైర్మెంట్ ఫంక్షన్ జరిగినది.
నంద్యాలలో ప్రధాన రహదారులు, ప్రధాన కూడలిలో గోవుల సంచారంపై స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పట్టణంలో రహదారి, ప్రధాన కూడలి, వివిధ గల కూడలిలో గో సంచారం ఎక్కువైంది. ఆవులు, గిత్తలు, ఆంబోతులను వాటి యజమానులు వాటిని పశుగ్రాసం లేదా ఇతర ఆహారాలు అందించకుండా రాత్రి పగలు తేడా లేకుండా రోడ్లపై వదిలేస్తున్నారు. రోడ్లపైకి వచ్చిన పశువులు పోట్లాడుకుంటూ స్థానికుల వాహనాలను ఢీకొట్టడం వీరంగం సృష్టిస్తున్నాయి. మార్కెట్కు వచ్చే వారిపై ఆకలి మంటలతో దాడులు చేస్తున్నాయి. దీంతో పలువురు గాయాల పాలై నడుం, కాళ్లు విరిగి తీవ్ర ఇబ్బందులు పడుతున్న సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. పిల్లలకు అది సరదా కావచ్చు, కానీ ప్రాణాలకే ప్రమాదంగా మారుతుంది. చాలా మంది తల్లిదండ్రులు పిల్లలకు బైకులు ఇచ్చి బయట బయటకు పంపుతున్నారు. తెలిసి తెలియని వయసు కాబట్టి బైక్పై దూసుకుపోతుంటారు. చెప్పినా వినే ఓపిక లేని వయసు వారిది. రోడ్లపై ఇష్టానుసారంగా డ్రైవింగ్ చేస్తూ ప్రమాదాలను సృష్టిస్తున్నారు. వారికే కాదు, వారి వల్ల రోడ్డుపై ప్రయాణించే వారికి ప్రమాదమే. నంద్యాలలో పిల్లలంటే తల్లిదండ్రులకు ఎడలేని ప్రేమ ఉంటుంది, కాదనలేం. కానీ వారు కోరిందల్లా ఇస్తే ముప్పే. స్కూళ్లకు, కాలేజీలకు వెళ్లే పిల్లలకు బైక్లు ఇచ్చి పంపుతున్నారు. ఇటీవల కాలంలో ఇలాంటి వైఖరి బాగా పెరిగింది. ముఖ్యంగా పిల్లలకు వాహనాలు ఇచ్చే ముందు వారు ఎలా వెళతారో, డ్రైవింగ్ పూర్తిగా నేర్చుకున్నారా అనేది ఆలోచించడం లేదు. పైగా తమ పిల్లలు చిన్న వయసులోనే బైకులు నడుపుతున్నారని అందరితో గొప్పలు చెప్పుకుంటున్నారు. వాహనాలు ఇచ్చే తల్లిదండ్రుల్లో భయం ఉండాలి. ఇదివరకైతే తల్లిదండ్రులు సైకిల్ కొని ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాదు. ఏకంగా బైక్పై టార్గెట్ పెడుతూ తేడా వస్తే ప్రాణాల మీదకు మైనర్లు బైక్ డ్రైవింగ్తో ఇబ్బందులు, తనిఖీలు లేకపోవడంతో ప్రమాదాలున్నాయి. ఒత్తిడి చేసి మీన కొనిపించుకుంటున్నారు. డ్రైవింగ్ అవగాహన లేకపోయినా రోడ్లపై దూసుకుపోతుంటారు. పాఠశాలల యాజమాన్యాలు కూడా పిల్లలు వాహనాలను వేసుకొస్తుంటే ప్రశ్నించడం లేదు. మైనర్లు వాహనాలు నడిపి ప్రమాదాలను కొని తెచ్చుకుంటున్నారు. వేగంగా వాహనాలు నడపడం వల్ల వారంతట వారే రోడ్డుపై పడిపోవడమే లేక ఎదురు వస్తున్న వాహనాన్ని ఢీకొట్టి పడిపోవడము జరుగుతుంది. కొన్ని ప్రమాదాల్లో ప్రాణాలు కూడా పోగొట్టుకున్న సంఘటనలు ఉన్నాయి. పాఠశాలల యాజమాన్యాలు బస్సులు నడుపుతున్నప్పటికీ కొంతమంది బైక్పై వెళ్లి ప్రమాదాల బారిన పడుతున్నారు. పాఠశాల యాజమాన్యాలు భారీగా ఫీజులు వసూలు చేస్తుండటమే దీనికి ఒక కారణం కూడా.
ఆర్సీ, లైసెన్సు, ఓల్డ్ చలానాలు చెక్ చేస్తున్నాము. ఏ, ఆ, టౌన్లో వచ్చేసి ముప్పై కిలోమీటర్ల స్పీడ్లో పోవాలా, ఏ చూసుకుని పోవాలా, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు. ఏ బండి తోలేటప్పుడు ఏ ఇది కొంతమంది నేమ్ ప్లేట్లు ఏ బ్యాగులో పెట్టుకుని తిరుగుతున్నారు. వీళ్ళు ఫోన్ సెల్ ఫోన్ చేసుకుని పోతుంటారు. ఫైన్లు పడకూడదని బ్యాగ్లో పెట్టుకుని తిరుగుతారు. అట్లా తిరగకూడదు, ఇది చట్ట విరుద్ధము. వీళ్ళ చేసి వీళ్ళు చూసుకుంటారు, ఫైన్లు పడతాయని బ్యాగ్లో పెట్టుకుని తిరుగుతున్నారు. ఇది పద్ధతి కాదు. ఏ ట్రాఫిక్ వాళ్ళు ఈ చలానాలు పడతాయని బ్యాగ్లో పెట్టుకుని తిరుగుతున్నారు. స్కూళ్ళు కూడా ఉన్నాయి, వాంటెడ్గా తీసి తిరుగుతున్నారు వీళ్ళు. లైసెన్స్ ఓకే, లైసెన్స్ చూపిస్తే చాలు. పాండి సార్ లైసెన్స్ లైసెన్స్ ఆర్సీ చూపెట్టండి.
అన్ని తీ తీ అన్ని తీయాల్సిందే. మొత్తం చూపి ఇచ్చావు.
మీరు లైసెన్స్ ఆర్సీ చూపెట్టండి. కావలిలో లైసెన్స్ లైసెన్స్ లేకుండా వాహనములు, చిన్న పిల్లలు, పద్నాలుగు సంవత్సరాలు పదహారు సంవత్సరాల పిల్లలు వెహికల్ తీసుకుని స్పీడ్ గా టౌన్ లో తిరుగుతున్నారు. ఏమైనా వాళ్ళకు యాక్సిడెంట్లు జరిగితే కష్టము. ఖాళీ చేతులు తిరుగుతూ కూడా తల్లిదండ్రులకు బాధ్యత కదా అది. తండ్రి తల్లిదండ్రులు పిల్లలకు, మైనర్ పిల్లలకు బళ్ళు ఇవ్వకూడదు, ఇచ్చి పంపించకూడదు దేనికైనా కానీ. కొత్త పిల్లలు ఏమంటారంటే ఆదివారము కొత్తిమీర తేమనింది మా అమ్మ అని అంటున్నారు పిల్లలు. పిల్లలకు ఏమైనా యాక్సిడెంట్ అయితే ఎట్లా బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఈ పిల్లలు వేరే వాళ్ళకు గుద్దితే యాక్సిడెంట్ అవుతుంది, అప్పుడు ఎట్లా చెప్పండి. దయచేసి చిన్న పిల్లలకు బైక్లు ఇచ్చి పంపించకూడదు. పెద్దలు పోయి తెచ్చుకోవాలా. యాదగానే సరుకులు కానీ కొత్తిమీర ఆదివారము కొత్తిమీర అది అంటారు. స్పెషల్ డ్రైవ్ ఒక ఎనిమిది ఎనిమిది నెలల నుంచి స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము. మొత్తము టౌన్ అంతా చెప్పినాము మొబైల్ పార్టీతో సహా. అయితే కూడా పిల్లలు ఆదివారం ఆదివారం నలభై బళ్ళు యాభై బళ్ళు దొరుకుతున్నాయి. వాళ్ళకు లైసెన్స్ ఉండదు. వాళ్ళు యాక్సిడెంట్ జరిగితే వాళ్ళకు డబ్బులు గవర్నమెంట్ పథకాలు ఏం రావు. దయచేసి చిన్న పిల్లలకు బళ్ళు ఇచ్చి పంపించకూడదు.
ఆళ్లగడ్డలో దొంగలు వీరంగం సృష్టించారు. ఆళ్లగడ్డ పట్టణంలోని బురుగుల బట్టి వీధికి చెందిన పండల వ్యాపారస్తుడైన సంజీవ రాయుడు కుటుంబ సభ్యులతో సహా గత రాత్రి చర్చి ప్రార్థనకు వెళ్లగా విషయం తెలుసుకున్న దొంగలు ఇంటి తలుపులని పగలగొట్టి ఇంట్లోకి చొరబడి బీరువాను పగలగొట్టి నాలుగు పాయింట్ నాలుగు లక్షల యాభై వేల నగదు, నాలుగు తులాల బంగారం చోరీ చేశారు. కూతురు పెళ్లి కోసం దాచుకున్న నగదును, బంగారాన్ని గుర్తు తెలియని దుండగులు దోచుకెళ్లడంతో సంజీవరాయుడు కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారని, క్లూస్ టీం ఆధారాలు సేకరించిందని, త్వరలోనే దొంగలను పట్టుకుంటామని ఆళ్లగడ్డ టౌన్ సీఐ యుగేందర్ తెలిపారు.
నిన్న సాయంత్రం ఆళ్లగడ్డ పట్టణంలో పురుగుల బట్టి వీధిలో సంజీవరాయుడు అనే వ్యక్తి ఇంట్లో రాత్రి దొంగతనం జరిగిందని చెప్పేసి ఒక ఫిర్యాదు వచ్చింది. రాత్రి ఏడున్నరకి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా చర్చిలో ప్రార్థన చేయటానికి వెళ్ళారు. నైన్ థర్టీ సమయంలో మళ్ళీ తిరిగి వచ్చి చూసేసరికి ఇంట్లో తాళం పగలగొట్టి బీరువాలో ఉండే కొంత బంగారు నగదు ఎత్తుకొని వెళ్ళినారని చెప్పేసి మనకు ఫిర్యాదు వచ్చింది. దీని మీద మనము విచారణ చేపట్టి త్వరలోనే దోషులను పట్టుకునేదానికి పూర్తి స్థాయిలో స్పెషల్ టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా క్లూస్ టీంను కూడా పిలిపించి ఆధారాలు సేకరించడం జరిగింది. అతి త్వరలోనే దొంగలను పట్టుకొని ఈ కేసును డిటెక్ట్ చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
Sir, cash ఎంత ఉండొచ్చు బంగారం?
వాళ్ళు చెప్పేది కొంత అంటే ఒక మూడు తులాల వరకు గోల్డ్ ఉండొచ్చు అన్నారు. క్యాష్ కొంత క్లారిటీ లేదు, అది వాళ్ళు లెక్క చూసి చెప్తామన్నారు. క్యాష్ క్లారిటీ లేదు. గోల్డ్ అయితే సుమారు ఒక మూడు తులాల వరకు ఉంది. కొంత నగదు కూడా పోయిందని చెప్పినారు. అదొకటి కొంచెం క్లారిటీ లేదు. తీసుకొని దాన్ని కేసులో ఇంక్లూడ్ చేసి ఒక పోయిన బంగారు నగదు మొత్తం పూర్తి స్థాయిలో రికవరీ చేస్తాం త్వరలో.
నరకు మేము చర్చికి పోయినాం. పోయిన తర్వాత ఏడు యాభై గంటల కల్లా వచ్చేసినాడు వాడు. ఎప్పుడు వచ్చినాడో మాకు తెలియదు, మేము వెళ్ళిపోయినాము. కరెక్ట్ తొమ్మిది ఇరవై కల్లా వచ్చేసినాం. వచ్చేసరికల్లా డోర్ తెరిచింది, బీరు వల్ల పగలగొట్టింది, డబ్బులు లెక్ బంగారు ఎత్తుకుపోయినాడు. నాలుగు తులాలు నాలుగు తులాలు బంగారు ఉన్నది, మూడు జతల కమ్మలు, మొత్తం అంతా కలిపి నాలుగు తులాలు బంగారు ఉన్నది. నాలుగున్నర లక్షలు లెక్క అనేది. పిల్లకి పెళ్లి చేసుకున్నాను పెట్టుకొని నేను. కానీ వాళ్ళు ఎంతవరకు వచ్చినారని సీసీ కెమెరాలు చూసింటే ఏడు యాభై ఒకటి వచ్చినాడు, ఏడు ముప్పై ఐదు కల్లా వెళ్ళిపోయినాడు. సీసీ కెమెరాలో వన్నాడు, సంచితో తీసుకుపోయినాడు, కట్టల సంచి కూడా ఉన్నది, అంత సంచిలో వేసుకొని తీసుకెళ్ళినాడు. ఇంకా మేము వాళ్ళ ఇళ్ళని పిలిచి అందరిని అడిగితే మెంజులే మెంజులే అన్నారు. అప్పుడు సీసీ కెమెరా చూసింటే కనబడినాడు. అక్కడ ఉన్న కూడా చూసినా అమ్మ ఇరవై వేసుకొని వచ్చినాడు, వెళ్ళిపోయి మళ్ళీ వచ్చినాడు ఆ బెదర్ అని చెప్తున్నారు.
మీకు ఎవరిపైన మా అనుమానం ఏమైనా ఉందా?
మేమైతే ఎవరి మీద డౌట్ అనుమానం అయితే లేదు సార్, లేదు. కానీ ఆ సీసీ కెమెరా చూసినప్పుడు ఆ బెదర్ కొత్త బెదర్, మీరు ఎవరైనా గుర్తుపడతారా అని ఎస్ఐ సార్ వచ్చినాడు, సిఎస్ఐ సార్ వచ్చినాడు. వచ్చినప్పుడు మీకు ఎవరి మీద డౌట్ ఉందా అని అడిగినప్పుడు ఎవరి మీద డౌట్ అని చెప్పలేను సార్, ఒకసారి అక్కడ సీసీ కెమెరా చూద్దామని చెప్పినప్పుడు ఒక కొత్త బెదర్ అయితే మీరు నిఘా పెట్టండి కనుక్కోండి అన్నాడు. ఒక కొత్త బెదరు ఆయన కనుక్కున్నాం. ఆయన ముందు ఒళ్ళే వేసుకొని వచ్చినాడు, ఉత్త చేతులు వచ్చినాడు, సెల్లు మాట్లాడుకుని తలకాయ దించుకొని. తర్వాత పోయేటప్పుడు సంచితో పోయినాడు. ఆ సంచి నాదే, కట్టల సంచి.
ఆ ఇప్పుడు ఉదయం చూస్తే ఆ సంచి మళ్ళా కూడా మారింది. మోక బెదర్ తీసుకున్నాడు అక్కడ పెట్రోల్ బంక్ దగ్గర బ్రిడ్జికి వెళ్ళి. అక్కడ కూడా సీసీ కెమెరా చూసి వచ్చానని వెళ్ళింటే బాబు అక్కడ కూడా బెదరు మారినాడు, సంచి అయితే అదే మళ్ళీ అని నేను ఒకసారి పోలీసులను సన్మానించినాను. వాళ్ళు చూద్దాంలేమ్మా ఫింగర్ ప్రింట్ వాళ్ళని పిల్లంపుదాంలే అన్నాడు. వాళ్ళు ఫింగర్ ప్రింట్ అయితే వచ్చి అంత చూసుకొని పోయినారు. ఇంకా మీరు కూడా వచ్చి ఎవరిని పిలిచినప్పటికీ నాకు ఇంకా ఏం దిక్కు దోచలేదు సార్.
పిల్ల పెళ్లి కోసం నగలు పెట్టుకున్నట్టు ఎవరికైనా చెప్పినారా?
ఎవ్వరికి తెలియదు సార్, ఎవరికి తెలియదు అసలు మా ఇంట్లో ఉందని కూడా ఎవరికి తెలియదు. కానీ ఎవరో వీళ్ళు తెలిసిన వాళ్ళే మేము పోయేది చూసినారు, వచ్చినారు వాళ్ళు వెంటనే. మేము ఏడు నలభైకి పోయినాం ఇంట్లో నుంచి.
పెళ్లి ఖాయమైందా లేదా చూస్తున్నారు?
లేదు చూసుకోవాలని జాగ్రత్త పడి ఎందుకు అని నాకు కూడా తెలియదు. మా భర్త ఎందుకు అన్నప్పుడు పిల్ల కోసం నేను ఎగబెట్టుకునిలే అన్నాడు. ఊరికి ఒక్క మాట చెప్పేసినాడు అంతే, నాకు అంత మించి ఏం తెలియదు.
బ్యాగ్లో పెట్టుకుంటే సరిపోయింది, నగలు సెట్ కాలేదు.
దాని తోడుగా వ్యాపారం చేశాడు సార్, బండ వ్యాపారం చేశాడు. దానికి రొటేషన్కి పెట్టుకున్నలే బయట అన్నాడు కూడా. నా పేరు ప్రేమలే సార్, మా భర్త పేరు సంజీవరావు సార్.
ఒకప్పుడు బిర్యానీ అంటే నగరాలు, పెద్ద పెద్ద పట్టణాలకే పరిమితం. ప్రస్తుతం బిర్యానీ సెంటర్లు మండల కేంద్రాల నుంచి ఓ మోస్తారు పెద్ద గ్రామాలకు విస్తరించాయి. బిర్యానీ అంటే చిన్న పెద్ద తారతమ్యం లేకుండా భుజించడానికి ఇష్టపడతారు. ఇదే అవకాశంగా తక్కువ ధర అంటూ కూల్ డ్రింక్స్ ఉచితమంటూ రకరకాల ఆఫర్లతో ఆహార ప్రియులను ఆకర్షిస్తూ బిర్యానీ సెంటర్లను విస్తరిస్తున్నారు. జిల్లా కేంద్రాలైన గుంటూరు, బాపట్ల, నరసరావుపేటలతో పాటు మున్సిపల్ పట్టణాల్లో కరోనా అనంతరం వందల సంఖ్యలో బిర్యానీ సెంటర్లు వెలిశాయంటే వాటికి ఉన్న డిమాండ్ అర్థమవుతుంది. అందరికీ అందుబాటు ధరలో లభ్యమవుతున్న బిర్యానీలో నాణ్యత ఎంత అంటే ఎవరూ చెప్పలేరు. లాభార్జనే ధ్యేయంగా కాసుల వేట సాగిస్తున్న నిర్వాహకులు ప్రజల ఆరోగ్యాలను పణంగా పెడుతున్నారు. కనులకింపుగా ఉండటం కోసమో, కృత్రిమ రుచుల కోసమో బిర్యానీతో పాటు ఇతర మాంసాహార వంటకాలలో విపరీతంగా ప్రమాదకరమైన రంగులు కలుపుతున్నారు. వీటిని కలపడం వల్ల ఆరోగ్యానికి హానికరమైన రసాయనాలను వినియోగదారులు కొని మరీ తింటున్నారు. వాడినను వాడిన నూనెని తిరిగి వాడడం మొదలుకొని అపరిమితంగా ఫుడ్ కలర్స్ వాడడం వల్ల ప్రజల ఆరోగ్యాలకు ఎన్నో అనర్థాలు వాటిల్లుతున్నాయి. నాణ్యత విషయంలో తోపుడు బండ్ల దగ్గర నుంచి కాస్ట్ రెస్టారెంట్ల వరకు అదే దారి. పెద్ద రెస్టారెంట్ల వైపు కన్నెత్తి చూడని అధికారులు రోడ్డు పక్కన వ్యాపారం చేసుకునే చిరు వ్యాపారులను లక్ష్యంగా చేసుకుని తూతు మంత్రంగా తనిఖీలు చేపడుతున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ దంపతులు దర్శించుకున్నారు. దర్శనార్థం ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ దంపతులకు ఆలయ మర్యాదలను అనుసరించి ఆలయ అర్చకులు, వేద పండితులు, దేవస్థానం ఈవో శ్రీనివాసరావు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ దంపతులు స్వామివారి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. అనంతరం అమ్మవారి ఆశీస్సులు మండపంలో ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ దంపతులకు ఆలయ అర్చకులు, వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ ఈవో శ్రీనివాసరావు శ్రీ స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదాలు, శేష వస్త్రాలు, శ్రీ స్వామి అమ్మవారి చిత్రపటాన్ని అందజేశారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మన ఆరోగ్యానికి దుస్తుల పరిశుభ్రత కూడా ముఖ్యం. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తులసిరెడ్డి నంద్యాల జిల్లా కేంద్రంలో టంబుల్ డ్రై క్లినిక్ ప్రారంభం. ఎరువుల డీలర్లు, వ్యాపారులు యూరియా కృత్రిమ కొరత సృష్టించి అధిక ధరలకు విక్రయిస్తున్న వైనం పట్టించుకొని జిల్లాధికారులు, రైతన్న ఆవేదన. ఆళ్లగడ్డలో కేంద్రం నందు సహిత విద్యా ఉపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తున్న జయమ్మ ఉద్యోగ విరమణ ఘనంగా సత్కరించిన ఉపాధ్యాయులు. నంద్యాలలో ప్రధాన రహదారులు, ప్రధాన కూడలలో గోవుల సంచారంపై స్థానికులు తీవ్ర ఇబ్బందులు, అధికారులు వీటిపై చర్యలు తీసుకోండి. సరదా కాదు, తేడా వస్తే ప్రాణాల మీదకు, మైనర్లు బైక్ డ్రైవింగ్తో ఇబ్బందులు, ప్రమాదాలకు గురి కావద్దు, ట్రాఫిక్ పోలీస్ హెచ్చరికలు. ఆళ్లగడ్డలో దొంగల బీభత్సం సృష్టించారు. ఇంటికి తాళం వేశారు. దొంగలు నగదు బంగారు చోరీ, లబోదిబో అంటూ పోలీస్ స్టేషన్ కు పరుగులు, పరిశీలిస్తున్న పోలీసులు. రంగులు, నిల్వ మాంసంతో తయారీ నాణ్యతా ప్రమాణాలు, హోటళ్ల డబ్బులు ఇచ్చి జబ్బులను ఆహ్వానిస్తున్న ఆహార ప్రియులు, నిబంధనల ఊసే కరువు, పత్తలేని ఫుడ్ సేఫ్టీ విభాగం. శ్రీశైలం మల్లన్న సేవలో ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ ఘనంగా స్వాగతం పలికిన ఆలయ అధికారులు వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.